ఇక్కడ మనము ఒక అంశం నేర్చుకోబోతున్నాం. పోయిన ఆదివారము దేని గురించి చెప్పాను? మన ప్రభు ఎలాంటి వాడు? ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడగు దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యొక్క అధిపతి అని ఆయనకు పేరు పెట్టబడినని ఎన్నో పేర్లు మనం చూస్తూ ఉన్నాం. మన ప్రభు ఇంకా ఏమని చెప్పుకున్నాం? చూచుచున్న దేవుడు. మన దేవుడు ఎలాంటి వాడు? చూచుచున్న దేవుడు. చూచుచున్న దేవుడని దేవునికి, యెహోవా దేవునికి ఒక స్త్రీ పేరు పెట్టింది. ఆమె పేరేంటి చెప్పండి? ఆమె పేరేంటి? హాగరు. గుడ్. కాబట్టి మనము దేవుని యొక్క వాక్యం విన్నప్పుడు ఆ వాక్యాన్ని మన హృదయంలో భద్రపరచుకోవాలి. భద్రపరచుకొని ఆ వాక్యాన్ని మనం ధ్యానించాలి. మన దేవుడు చూచుచున్న దేవుడు. కాబట్టి నిత్యము కూడా మన యొక్క అనుదిన జీవితంలో మనం ఏం ఆలోచించాలి? దేవుడు నన్ను చూస్తున్నాడు, దేవుడు నన్ను చూస్తున్నాడు, దేవుడు నిన్ను చూస్తున్నాడు అని నీవు తలంచినప్పుడు నువ్వేం చేస్తావు? దేవునికి భయపడతావు. దేవుడిని చూస్తున్నాడని నువ్వు తలంచినప్పుడు దేవుని మీద విశ్వాసం ఉంచుతావు, దేవునికి ప్రార్థన చేస్తావు, దేవునితో సహవాసం నీవు కలిగి ఉంటావు, దేవుని ప్రేమించే బిడ్డగా నీవు ఉంటావు. ఇప్పుడు మనము ఈ అంశంలో ప్రభు ఆయన ఈ లోకంలో 33.5 సంవత్సరాలు జీవించిన కాలంలో ఆయన ఎన్నో అద్భుత కార్యాలు చేశాడు, ఎన్నో ఆశ్చర్య కార్యాలు చేశాడు, ఎన్నో సూచక్రియలు చేశాడు యేసయ్య. అందులో మొట్టమొదట ప్రభు చేసినటువంటి మొదటి సూచక క్రియ ఈ యొక్క కానాలోని పెళ్లి విందులో దేవుడు చేసినటువంటి గొప్ప సూచక క్రియ, మొదటి అద్భుతం. ఏం చేశాడు ప్రభు? ఏం చేశాడు? అప్పటికి ప్రభుకి 12 మంది శిష్యులు ఉన్నారు. ఆ శిష్యులు తీసుకొని యేసయ్యతో పాటు తల్లి అయిన మరియ కూడా వివాహానికి హాజరయ్యారు. కానాలో ఒక వివాహం జరుగుతున్న, ఒక పెళ్లి జరుగుతున్నది. ఆ పెళ్లికి వీళ్ళు ఆహ్వానించారు ప్రభుని, శిష్యుల్ని, అలాగే తల్లి అయిన మరియని. మరి ఆహ్వానించినప్పుడు బంధువులు ఆహ్వానిస్తారు కదా. ముందు మనకి బంధువుల్ని, స్నేహితుల్ని ఆ యొక్క సందర్భాన్ని బట్టి అందరిని కూడా మనం ఆహ్వానిస్తాం, ప్రేమతో ఆహ్వానిస్తాం. అలాగే యేసయ్యని కూడా ఆహ్వానించారు. ఆహ్వానిస్తే మరి ఆ రోజుల్లో ఆ దేశంలో వాళ్ళు ఏం చేస్తారంటే ముందు ద్రాక్షరసం పోస్తారు. ద్రాక్షరసం ముందు సర్వ్ చేస్తారు అందరికీ. ద్రాక్షరసం పోస్తే ఏమైంది? చూడండి, మనం ఇప్పుడు వాక్యంలో చదివాం కదా, ద్రాక్షరసం పోసిన తర్వాత ఆ ద్రాక్షరసం అయిపోయిందట.
అయిపోయింది ద్రాక్షరసం. మధ్యలో ఇప్పుడు మన అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరుగుతుంది అనుకో, బర్త్డే జరుగుతున్నది, విందు ఏర్పాటు చేస్తారు. అయిపోతే ఎలా ఉంటుంది? ఆ ఇంటి వాళ్ళకి ఎలా ఉండాలా? టెన్షన్ ఉండాలి, అవును కదా? అయ్యో ఎలాగ అందరికి ఎక్కడైనా మనం ఏం చేస్తామంటే ఒక 100 మందికి మనము ఆహ్వానించామనుకో, ఇంకొంచెం ఎక్కువగానే మనము విందు అనేది సిద్ధపరుస్తాం. కానీ ఇక్కడ ఏం జరుగుతున్నదంటే ఆహ్వానించబడినటువంటి ఆ ప్రజలకి అక్కడ ద్రాక్షరసము సరిపోలా అయిపోయింది. ఇప్పుడు ఆ గృహ ఆహ్వానించినటువంటి పెండ్లి కుమారుడికి, పెండ్లి కుమారుడు తల్లిదండ్రులకి వాళ్ళకి టెన్షన్ ఉండాలి. అయ్యో ఎలాగా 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 ఇప్పుడు ద్రాక్షరసం అయిపోయింది, నలుగురిలో నవ్వులు పాలవుతాము కదా, అవమానము, పలానా వాళ్ళ ఇంటికి వెళ్ళాము, విందు జరుగుతున్నది, సరిపడలేదు అని చెప్పేసి అందరూ కామెంట్ చేస్తారు, ఎగతాళి చేస్తారు అన్నటువంటి ఆ ఆందోళన, చింత అనేది వీళ్ళకు ఉండాలి. పెండ్లి కుమారుడికి, పెండ్లి కుమారుడు కుటుంబంలో ఉన్న తల్లిదండ్రులకు వాళ్ళకు ఉండాలి. కానీ ఇక్కడ తల్లిని మరి ఏం చేస్తున్నది చూసారు కదా వాక్యంలో ఏమంటున్నది? యేసు తల్లి ద్రాక్షరసం అయిపోయినప్పుడు యేసు తల్లి, అయ్యా అమ్మ, నాతో నీకేమి పని, నాతో నీకేమి పని, ద్రాక్షరసం అయిపోయిందని చెప్పింది. ఎవరు? తల్లి యేసు ప్రభు చెబుతున్నది. అసలు వీళ్ళెవరు? గెస్టులు, అతిథులుగా వచ్చారు. అతిథులుగా వచ్చినప్పుడు వాళ్ళు గెస్ట్ లాగే ఉండాలి. కానీ ఒక బాధ్యత చూడండి, తల్లి ఏమంటున్నది? అయ్యా ద్రాక్షరసం అయిపోయింది, మన బంధువులు కదా. చూడండి, ఇక్కడ మనం విధేయత చూస్తూ ఉన్నాం. ప్రభు ఏమన్నాడు? అమ్మా, నాతో నీకేం పని, నా సమయం ఇంకా రాలేదని ప్రభు సమాధానం చెప్తూ ఉన్నాడు. నాతో నీకేమి పని, నా సమయం ఇంకా రాలేదని యేసయ్య చెప్తున్నాడు. ఇంకా ఏమన్నాడు? యూదుల శుద్ధీకరణాచార ప్రకారము అక్కడ కొంతమంది పరిచారకులు ఉన్నారు. ఇప్పుడు మనకి విందుశాలలో పరిచయం చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని చూసింది. వాళ్ళని చూసి తల్లి అయిన మరి అంటున్నది, ప్రభు ఏం చెప్తాడో అది మీరు చేయండి, ఏం చెప్తాడో మీరు అది చేయండి అని చెప్పేసి తల్లి పక్కకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఏం జరిగింది? అప్పుడు